గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న ఒక గంజాయి స్మగ్లర్ను హసన్పర్తి మరియు తెలంగాణ యాంటీ డ్రగ్స్ వరంగల్ విభాగం పోలీసులు సంయుక్తంగా కలిసి అరెస్టు చేశారు.
వీరి నుండి పోలీసులు సుమారు ఎనభై ఐదు లక్షల విలువ గల మూడు వందల ముప్పై ఎనిమిది కిలోల గంజాయితో పాటు గంజాయిని తరలిస్తున్న ట్రాక్టర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన కిలో నారాయణ ఆదేశాల మేరకు నిందితుడు ఈ నెల పదిహేడవ తారీఖున ఒడిశా రాష్ట్రం నాటుగురు వద్ద మూడు వందల ముప్పై ఎనిమిది కిలోల గంజాయి ప్యాకెట్లను వాటిని ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు ట్రాక్టర్ ట్రాలీ అడుగు భాగంలో రహస్యంలో ఒక డబ్బాను ఏర్పాటు చేసి అందులో గంజాయి ప్యాకెట్లను భద్రపరిచి వాటిని ట్రాక్టర్లో దారకొండ నుండి కామారెడ్డి జిల్లా బీకనూరు మండలం వద్దకు భద్రాచలం, ములుగు, హన్మకొండ, సిద్దిపేట మీదుగా చెరవేసే క్రమంలో పోలీసులకు అందించిన సమాచారం గురువారం రోజున పోలీస్ అధికారుల ఆదేశాల మేరకు Hasanparthy S I Devender Reddy police station పరిధిలో అనంత సాగర్ క్రాస్ వద్ద వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా వస్తున్న ట్రాక్టర్ను పోలీసులు తనిఖీ చేయగా ట్రాలీ అడుగు భాగంలో రహస్యంగా ఏర్పాటు చేసిన డబ్బాలో గంజాయి ప్యాకెట్లను గుర్తించిన పోలీసులు గంజాయిని అక్రమ రవాణాకు పాల్పడుతున్న ట్రాక్టర్ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించగా నిందితుడు నేరాన్ని అంగీకరించాడు. నిందితుడికి గంజాయి తీసుకురమ్మని చెప్పిన వ్యక్తితో పాటు గంజాయిని అందజేసిన వ్యక్తులు ఇరువురు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. గంజాయిని పట్టుకోవడంలో ప్రతిభ కనపర్చిన తెలంగాణ యాంటీ డ్రగ్స్ వరంగల్ విభాగం A C P Saidulu, Kazipet A C P Tirumal, Telangana anti drugs Warangal విభాగం ఇన్స్పెక్టర్ సురేష్, ఇతర పోలీస్ సిబ్బందిని పోలీస్ కమిషనర్ అభినందించారు. ఈ మీడియా సమావేశంలో సెంట్రల్ జోన్ డీసీపీ షేక్ సలీమా, ఏసీపీలు దేవేందర్ రెడ్డి, నందిరామ్ నాయక్ పాల్గొన్నారు.